Hello everyone, welcome to Lucky Foodies. Today మా ఇంటికైతే సడన్గా రిలేటివ్స్ వచ్చారు. నేనైతే చికెన్ dum ka బిర్యానీ చేశాను, చూడండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కొని అందులో ఇంట్లో తయారు చేసి చేసిన బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకుని బాగా కలిపిన తర్వాత అందులోనే కారం కూడా వేసుకోవాలి. తగినంత కారం, పసుపు, సాల్ట్ అన్నీ వేసుకుని బాగా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లిని కూడా బాగా ఫైన్ గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే తగినంత పెరుగు, కసూరి మేతి, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఫైనల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని ఈ చికెన్ మ్యారినేషన్ని టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకో పక్కన బాస్మతి రైస్ని వన్ అవర్ ముందే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడైతే బిర్యానీ గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ అన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇంకొక పక్కన ఇంకో గిన్నె పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని అందులో పలావాకు, చెక్క, లవంగ, స్టార్ అనాస అండ్ మరాఠీ మొగ్గలు అన్నీ వేసుకుని కొంచెం తగిన సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఆ వాటర్ని మరగనివ్వాలి.
షాజీరా.
ఓకే అండి, చూస్తున్నారు కదా లక్కీ ఫుడీస్ ఛానల్ని. ఇంకా ఎంతమంది అయితే న్యూ వ్యూవర్స్ ఉన్నారో చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి లక్కీ ఫుడీస్ ఛానల్ని. అండ్ ఎవరైతే కాకినాడ వాళ్ళు ఉన్నారో వ్యూవర్స్లో డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి వీడియోని. ఓకే అండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, పక్కన పెట్టేసిన తర్వాత అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చిల్లీస్, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రైడ్ ఆనియన్స్. ఓకే, ఇప్పుడు ఇందులో చికెన్ మ్యారినేటెడ్ చికెన్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇటు సైడ్ అంటే ఇవి రెండు పక్క పక్కన అవుతూ ఉంటాయి అన్నమాట. మనం చాలా చూసుకుంటూ ఉండాలన్నమాట. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి, హాఫ్ బాయిల్ చేసుకోవాలన్నమాట. ఓకే, చికెన్కి ఇలాగా కలిపిన తర్వాత ఫైనల్గా ఇంకా కొంచెం టేస్ట్కి కసూరి మేతి కూడా యాడ్ చేశాను. వేసుకుని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఓకే అండి, చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తున్నప్పుడు ఇంకా కొంచెం ఫ్లేవర్కి పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఓకే, ఇటు పక్కన వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. చికెన్లో వాటర్ కూడా బయటకు వస్తుంది అట్ the same time.
ఇటు సైడ్ చికెన్ దగ్గర ఫ్లేమ్ని అయితే స్లో చేసుకోండి. జాయింట్ కూడా చూపిస్తున్నాను మీకు, చూడండి. ఓకే, ఇప్పుడు అయితే నేను సోక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇప్పుడు వాటర్లో, దినుసులు వేసిన వాటర్లో వేసుకుని బాగా కలుపుకొని సాల్ట్ అన్ని చూసుకుని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి రైస్ని. ఒక పక్కన ఇందులో చికెన్లో వాటర్ కూడా దగ్గర అవుతున్నప్పుడు ఈ హాఫ్ బాయిల్ చేసిన రైస్ని లేయర్స్ కింద వేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ మింట్ కొత్తిమీర కూడా వేసుకొని మనం ఒక్కొక్క లేయర్ కింద కూడా వేసుకోవచ్చు. వన్ లేయర్ చికెన్ వేసి తర్వాత రైస్, తర్వాత చికెన్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, మింట్, కొత్తిమీర వేసుకొని అలా టూ త్రీ లేయర్స్గా కూడా వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా చికెన్ పైన మనం హాఫ్ బాయిల్ చేసిన రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. చూస్తున్నారు కదా ఎంత ప్రాసెస్ ఉందో. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అండ్ మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి లక్కీ ఫుడీస్ ఛానల్ని. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. అంతే అండి, ఎంతో tasty tasty chicken dum ka biryani అయితే రెడీ అయిపోతుంది. చికెన్ని పైనుంచి కింద వరకు మెల్లగా కలుపుతూ ఉండాలి, అంటే మరీ ఎక్కువ కలపకూడదు. ఓకే అండి, ఫైనల్లీ చికెన్ dum ka బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయింది.
Yeah.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి లక్కీ ఫుడీస్ ఛానల్ని. నైన్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను, shorts wise and live streams అన్నీ కూడా కలిసి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్కీ ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.